ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ దత్తాత్రేయ స్వామి దేవాయ నమః. ఓం నమో శ్రీ దక్షిణామూర్తి స్వామి దేవాయ నమః. ఓం నమో శ్రీ షిరిడి సాయి దేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో శ్రీ రాఘవేంద్ర స్వామి దేవాయ నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ నెల నాలుగవ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద శుద్ధ ద్వాదశి, బృహస్పతి వాసరే, గురువారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై మూడు నిమిషాలైంది. భక్తుని నోట భగవద్గీత సంఖ్య సున్నా సున్నా నూట ఇరవై ఒకటి. ఈరోజు నూట ఇరవై ఒకటవ రోజు శ్రీమద్భగవద్గీత సప్తదశోధ్యాయం పదిహేడవ అధ్యాయంలో శ్రద్ధాత్రయ విభాగ యోగం. ఇందులో ఈరోజు ఇరవై ఐదవ శ్లోకం నుంచి ఇరవై ఎనిమిదవ శ్లోకం వరకు పాడుకొని, పారాయణం చేసుకొని, తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. ఈ రోజుతో ఈ సప్తదశోధ్యాయం పరిసమాప్తి అవుతున్నది. మరల సోమవారం రోజు నుంచి చివరి అధ్యాయం మనం పాడుకుందాం. అష్టదశోధ్యాయ మోక్ష సన్యాస యోగమును ప్రారంభించుకుందాం. ఇప్పుడు శ్రీ శ్రీమద్భగవద్గీతలో శ్రద్ధాత్రయ విభాగ యోగంలో ఇరవై ఐదవ శ్లోకం నుంచి ఇరవై ఎనిమిదవ శ్లోకం వరకు పారాయణము మరియు తాత్పర్యములు. ఇప్పుడు ఇరవై ఐదవ శ్లోకం. తదిత్య నభిసంధాయ ఫలం యజ్ఞతపః క్రియా దానక్రియాశ్చ వివిధా క్రియంతే మోక్షకాంక్షిభిః. దానక్రియాశ్చ వివిధా క్రియంతే మోక్షకాంక్షిభిః. ఇరవై ఐదవ శ్లోకానికి తాత్పర్యం, మోక్షకాములు ప్రయోజనాన్ని కోరకుండా చేసే యజ్ఞ, దాన, తప కర్మలన్నీ కూడా తత్ శబ్దోచ్చారణగా పురస్కరంగా చేయబడుతూ ఉన్నాయి. ఇప్పుడు ఇరవై ఆరవ శ్లోకం. సద్భావే సాధుభావే చ సదిద్యే తత్ ప్రయుజ్యతే ప్రశస్తే కర్మణి తథా సచ్చబ్ద పార్థ యుజ్యతే. మరొక శ్లోకం ఇరవై ఏడవ శ్లోకం. యజ్ఞే తపసి దానే చ స్థితి స్పదితి చోచ్యతే కర్మ చైవ దదర్థీయం తదర్థీయం నదిచ్యతే నదిచ్యేవాభిధీయతే. ఇరవై ఆరు, ఇరవై ఏడు ఈ రెండు శ్లోకములకు తాత్పర్యం, సత్ శబ్దము అస్తిత్వము, శ్రేష్టము అనే అర్థాలలో వాడబడుతోంది. యాగ, దాన, తపస్సులలోని నిశ్చల నిష్ట పరమాత్మను గూర్చి చేసే సమస్త కర్మలు కూడా సత్ అని చెప్పబడుతూ ఉన్నాయి. ఇప్పుడు ఈనాటి చివరి శ్లోకం, శ్రద్ధాత్రయ విభాగ యోగంలో చివరి శ్లోకం ఇరవై ఎనిమిదవ శ్లోకం. అశ్రద్ధయా వాహుతం దత్తం అశ్రద్ధయా హృతం దత్తం తపస్తస్తం తపస్తప్తం కృతం చ యత్ అసదుచ్యుచ్యతే పార్థ న చ తత్ప్రేత్య నో ఇహ.
ఈ ఇరవై ఎనిమిదవ శ్లోకానికి తాత్పర్యం: పార్థ, శ్రద్ధారహితంగా చేసే హోమం, దానం, తపస్సు, ఇతర కర్మలు అసత్గానే చెప్పబడతాయి. వాటి వల్ల ఇహపరలోకాలలో ఏ ప్రయోజనము ఉండదు. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇట్లు ఉపనిషత్తు బ్రహ్మ విద్య యోగశాస్త్రముగా పేరొందిన శ్రీకృష్ణార్జున సంవాద రూపమైన భగవద్గీతలో శ్రద్ధాత్రయ విభాగ యోగమను పదిహేడవ అధ్యాయము సమాప్తము. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో కృష్ణం వందే జగద్గురు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సెలవు. మరి మరల సోమవారం శ్రీమద్భగవద్గీత పారాయణంతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి.